ప్రభుత్వ ఆసుపత్రి సిబ్బంది అంబులెన్స్ ఇవ్వకపోవడంతో పుట్టెడు దుఃఖంతో సుమారు 70 కిలోమీటర్ల దూరంలో ఉన్న తమ స్వగ్రామానికి కొడుకు మృతదేహాన్ని భుజాన వేసుకుని బైక్పై తరలించిన హృదయ విదారక ఘటన పార్వతీపురం మన్యం జిల్లాలో జరిగింది. కురుపాం మండలం నీలకంఠాపురానికి చెందిన కొండగొర్రి అశోక్, స్వాతిలకు 2 నెలల కిందట బాబు పుట్టాడు. ఆ బాబుకి రోహిత్ అని పేరు పెట్టారు. మగబిడ్డ పుట్టాడన్న ఆనందంలో ఉండగానే అకస్మాత్తుగా రోహిత్కి అనారోగ్య సమస్య తలెత్తింది. ఈ క్రమంలోనే రోహిత్ ఆరోగ్యం మరింత విషమించి శ్వాస తీసుకోవటం ఇబ్బందిగా మారింది. దీంతో వెంటనే రోహిత్ను తీసుకుని పార్వతీపురం జిల్లా కేంద్ర ఆసుపత్రికి తీసుకెళ్లి చికిత్స అందించారు. అయితే రోహిత్ చికిత్స పొందుతూనే అనారోగ్యంతో ఆసుపత్రిలో మరణించాడు. ఇక చేసేది లేక మృతి చెందిన బిడ్డను తమ స్వగ్రామానికి తరలించేందుకు సిద్ధమయ్యారు తల్లిదండ్రులు. అందుకోసం తమకు ఒక అంబులెన్స్ కావాలంటూ ఆసుపత్రి సిబ్బందిని అడిగారు. అయితే ఆసుపత్రి సిబ్బంది మాత్రం అంబులెన్స్ రిపేర్ అయిందని ఇవ్వటం కుదరదని చెప్పారు. ఎంతసేపు బ్రతిమిలాడినా ఆసుపత్రి సిబ్బంది అంబులెన్స్ ఇచ్చేందుకు ససేమేరా అని నిరాకరించారు. ఇక చేసేది లేక బిడ్డ మృతదేహాన్ని తీసుకుని బస్సెక్కారు. మృతదేహం అని తెలిస్తే బస్సు ఎక్కనివ్వరని మృతదేహాన్ని ఒక గుడ్డలో చుట్టుకుని ఎవరికీ కనిపించకుండా దాచిపెట్టి కురుపాం వరకు ప్రయాణించారు. అనంతరం అక్కడి నుండి తమ బంధువుల బైక్ సహాయంతో కొడుకు మృతదేహాన్ని భుజాన వేసుకుని సుమారు 35 కిలోమీటర్లు ప్రయాణించి గ్రామానికి చేరుకున్నారు. పుట్టెడు దుఃఖంలోనూ మృతదేహాన్ని ఆసుపత్రి నుండి ఇంటికి తరలించేందుకు నరకయాతన అనుభవించారు. జరిగిన సంఘటన తెలుసుకున్న గిరిజన సంఘ నాయకులు ఆసుపత్రి సిబ్బందిపై మండిపడ్డారు. మృతదేహాన్ని తరలించేందుకు అంబులెన్స్ కూడా ఏర్పాటు చేయని ఆసుపత్రి సిబ్బంది నిర్లక్ష్యంపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. మానవత్వం లేకుండా వ్యవహరించిన వైద్య ఆరోగ్య శాఖ సిబ్బందితో పాటు అధికారులపై కూడా కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు జిల్లావాసులు.
అలాగని ఎలా తీసుకెళ్తాం ఏంటనేసి వెహికల్ ఎటు ఇస్తారనేసి అడిగాము అక్కడ సిబ్బందికి. అడిగితే ఏమో వెహికల్ ఉందండి, కానీ అది రిపేర్లో ఉందని చెప్పారు, షెడ్లో ఉందని చెప్పారు. మరి ఏం చేయాలో తెలియక ట్రైబల్ వాళ్ళు, మీరు ట్రైబల్ కదా, ట్రైబల్కి ఫోన్ చేయమంటే ట్రైబల్ వాళ్ళకి ఫోన్ చేశాం. వాళ్ళు వచ్చారు. మేము ఫోన్ చేసి వాళ్ళు కూడా లేట్ చేయాలి, ఫోన్ చేసి ఇలాగ 5 నిమిషాలు వచ్చారు. వచ్చేసి ఎవరు అబ్బాయి అంటే ఎలాగండి మా అబ్బాయినండి, ఇలాగ మేము వెహికల్ అడిగితే ఇక్కడ లేదనేసి అన్నారు. మా ట్రైబల్ వెహికల్ ఉంటే ఇవ్వండి అని అడిగాం. అడిగితే ఏమో వెహికల్ కూడా లేదండి, ఇది అబ్బాయి అయితే ఉన్నారు దిగబెట్టడానికి, ఎంత దూరం దిగబెట్టడానికి అబ్బాయి వచ్చాడు, కానీ వెహికల్ కూడా మా దగ్గర కూడా లేదనేసి అన్నారు. ఐటీడీఏ కూడా ఫోన్ చేశాను. ఫోన్ చేసి అక్కడ కూడా వెహికల్ ఏటి లేదమ్మా అనేసి అంటే ఏం చేయాలో తెలియక మరి ఎలా తీసుకెళ్తాం మేడం గారు అనేసి అంటే, ట్రైబల్ వారు వెళ్ళి మళ్ళీ అక్కడ పార్వతీపురం సూపరింటెండెంట్ ఉన్నారు కదా, ఆమెతో మాట్లాడేసి, మీరు ఎలాగా గిరిజనులు కదా, మరి వెహికల్ లేనప్పుడు మీరు ఎలాగ చేస్తారు అంటే, హాస్పిటల్ ఏమంటే మీరు బుక్ చేసుకుని తెచ్చుకోండి అన్నారు. అలా ఎలా అని మేము ట్రైబల్ అంటే మా దగ్గర ఒక రూపాయి కూడా లేదు, మేము ఎలా తీసుకెళ్ళగలుగుతాము, ఇప్పుడు వెహికల్ మీరు ఇవ్వండి అంటే రిపేర్ అంటున్నారు. ఏం చేయాలో తెలియక మేము ఆ బాబుని మామూలుగా పట్టేసుకుని సైలెంట్గా మేము వెళ్ళిపోతామండి అనేసి బాబుని పట్టుకొని అక్కడ నుంచి మన బస్సును పట్టుకొచ్చి కురపం నుంచి మామూలుగా ఫోన్ చేస్తే ఇలాగ దగ్గర కదా మాకు చుట్టూ తిరగడం ఎందుకని వెహికల్తో పట్టుకొని వచ్చేసామండి నీలకంఠపురానికి.